రాష్ట్ర వ్యాప్తంగా తొలి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ప్రభుత్వ కార్యాలయాలు, వసతి గృహాలు, కాలనీలు, ఆలయాల్లో మహిళలు ఉత్సాహంగా ఆడిపాడారు. యువతులు, మహిళలు అందమైన బతుకమ్మను పేర్చి చుట్టూ చేరి పాటలకు నృత్యాలు చేస్తూ సందడి చేశారు. ఇక మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మను రాష్ట్ర వ్యాప్తంగా ఆడపడుచులు జరుపుకుంటున్నారు. ఈ సంబరాలు మూడో రోజు నేపథ్యంలో వివరాలు దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో చూద్దాం.
పూలనే దైవంగా కొలిచే ఏకైక పండుగ బతుకమ్మ. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే పూల పండుగ బతుకమ్మ. తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి ఆడపడుచులంతా ఆడిపాడే వేడుక బతుకమ్మ. అంతా ఒక్కచోట చేరి తమ అనుభవాలను పాటలుగా మలిచి చప్పట్లతో గౌరమ్మను కొలిచే 9 రోజుల పాటు సాగే పూల సంబరం ఈ బతుకమ్మ పండుగ. తొలి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మ వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరిగాయి. పూల వనాలే నడిచి వచ్చాయా అన్నంత వర్ణరంజితంగా ఊరువాడ బతుకమ్మ ఆడిపాడారు. ఇక మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మను తెలంగాణ వ్యాప్తంగా మహిళలు, చిన్నారులు జరుపుకుంటున్నారు. ఆశ్వయుజ శుద్ధ త్రయోదశి రోజున ఈ వేడుక జరుగుతుంది. ముందు రోజుల్లాగా మహిళలు పొలాలు, గట్లు, తోటలు తిరిగి తీరొక్క పూలు సేకరిస్తారు. ముద్దపప్పు బతుకమ్మకు చామంతి, రామబాణం, మందారం, గునుగు, తంగేడు, బంతిపూలతో 3 వరుసల ఎత్తులో అందంగా బతుకమ్మను పేర్చుకుంటారు. ఈ పూలు ప్రకృతి సౌరభాన్ని, ఆధ్యాత్మిక భావనను చాటుతూ రంగురంగుల వర్ణాలతో ముస్తాబవుతాయి. ముద్దపప్పు బతుకమ్మ నేపథ్యం ప్రకృతి ఆధ్యాత్మికతలతో ముడిపడి ఉంది. ఈరోజు గౌరీదేవికి ముద్దపప్పు, పాలు, బెల్లంతో తయారు చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ పదార్థాలు ఆరోగ్యకరంగా, పోషకాలు అందించేవిగా ఉంటాయి. కొందరు ఇప్పటి నానుడి ఆరోగ్యప్రదాయిని బతుకమ్మ అంటారు. అమ్మవారు మనల్ని ఎల్లకాలం ఆరోగ్యంగా బతికేలా దీవిస్తోందని భక్తులు విశ్వసిస్తారు. చిన్నపిల్లలు, యువత కూడా ఈ నైవేద్య తయారీలో పాల్గొని కుటుంబ సామరస్యాన్ని పెంపొందిస్తారు. ముద్దపప్పు బతుకమ్మను ఇంటి ముందు లేదా ఆలయాల వద్ద 3 వరుసల్లో అలంకరించి ఉంచుతారు. నైవేద్యం సమర్పించిన తర్వాత మహిళలు బతుకమ్మ చుట్టూ చేరి సంప్రదాయ గీతాలు పాడుతూ నృత్యం చేస్తారు. రామ రామనంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో అంటూ భక్తి పారవస్యంతో పాడుకునే ఈ పాటలు గౌరీదేవి స్తుతులు, ప్రకృతి వర్ణనలతో నిండి ఉంటాయి. ఈ వేడుకలో స్త్రీశక్తి, ప్రకృతి సౌరభాన్ని చాటుతూ 9 రోజులు కొనసాగుతూ సరస్సులో బతుకమ్మను నిమజ్జనం చేస్తారు. బతుకమ్మ పండుగ జరిగే 9 రోజులు 9 రూపాల్లో బతుకమ్మను తయారు చేసి పాటలు పాడుతూ భక్తి శ్రద్ధలతో తెలంగాణ వ్యాప్తంగా పిల్లలు, పెద్దలు ఘనంగా జరుపుకుంటారు. వీటిలో చివరిదైన సద్దుల బతుకమ్మ దసరాకు 2 రోజుల ముందు వస్తుంది. ప్రకృతి నుంచి సేకరించిన పూలను మళ్లీ ప్రకృతికే సమర్పించుకోవటం బతుకమ్మ నిమజ్జనంలో ఆంతర్యం. మూడో రోజు కూడా ముద్దపప్పు బతుకమ్మ వేడుకల్లో మహిళలు, చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారు.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత బతుకమ్మ పండుగ దేశ విదేశాల్లో ఘనంగా జరుగుతోంది. మన సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు అందిద్దాం. Bureau report, Doordarshan news.
Nirmal జిల్లా